దిన్నే సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా వారు బుడ్డది బోడిది. రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫామ్, మేక రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్, అభిమన్యు భీమా. మూడవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, భీముడు ఛత్రపతి. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు భైరవ బాషా. ఐదో జతగా పోటీకి రావాల్సిన వారు పిఆర్ మెమోరియల్ పులగం శంకనారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, అఖండ ఇట్లా. ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లయను నరసింహ. ఏడవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటక వెంకటేశ్వర గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.